హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి శుభవార్త వచ్చింది. అంటే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు వచ్చేస్తున్నాయి. ఆగస్టు 1 నుండి పంపిణీ చేయబోతున్నారు. అంతకంటే ముందు ఈ జూలైలో కొత్త ఆప్షన్లు కూడా వచ్చేసాయి. ఇవి చేసుకుంటేనే మీకు కొత్త రేషన్ కార్డులు ఇస్తారు. ఆ ఆప్షన్లు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఏపీలో కొత్త రేషన్ కార్డుల మంజూరీ ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటికే దరఖాస్తులను స్వీకరిస్తుండగా త్వరలో మనకు స్మార్ట్ రేషన్ కార్డులను ప్రభుత్వం అందజేయబోతున్నారు. సో ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి అందరికీ పంపిణీ చేస్తారు. అంటే మనకు జగన్ గారి ప్రభుత్వంలో ఇచ్చిన రేషన్ కార్డులు ఉన్నాయి కదా, వాటికి బదులు ఇప్పుడు మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారు. సో తాజాగా ప్రభుత్వం కొత్త కార్డులో సభ్యుల పేర్లు తొలగింపు ప్రక్రియలో మార్పులు చేస్తూ నిర్ణయం తీసుకుంది. రేషన్ కార్డుల నుండి సభ్యులను తొలగించేందుకు ఏపీ పౌర సరఫరాల శాఖ కొత్త మార్గదర్శకాలను జారీ చేసింది. సో చనిపోయిన కుటుంబ సభ్యుల యొక్క పేర్లు మాత్రమే కాకుండా వలసల కారణంగా ఇతర రాష్ట్రాలకు, దేశాలకు వలస వెళ్ళిన సభ్యులను కూడా తొలగించేందుకు అవకాశం కల్పించింది. ఇందుకోసం ప్రత్యేకంగా మరికొన్ని ఆప్షన్లు ఏపీ ప్రభుత్వం తీసుకొని వచ్చారు. అలాగే ఉద్యోగరీత్యా వలస వెళ్ళిన వారు, చదువు నిమిత్తం వేరే ప్రాంతాలకు వెళ్ళిన వారితో పాటు ఇతర సాంకేతిక కారణాల రీత్యా మనకు పేర్లను తొలగించవచ్చు. సో ఈ తొలగింపు ప్రక్రియ గ్రామ మరియు వార్డు సచివాలయంలో ఈ ఆప్షన్లు ఇచ్చారు. ఇప్పటికే రేషన్ కార్డులు కలిగిన వారు అందులో తమ కుటుంబంలో స్థానికంగా ఉండని వారి యొక్క ఆధారాలు సమర్పించి పేర్లను తొలగించేందుకు దరఖాస్తులు చేసుకునే వీలును కూడా కల్పించిన సంగతి తెలిసిందే. సో ఏపీలో కొత్త రేషన్ కార్డుల పంపిణీకి రంగం సిద్ధమైంది. సో వచ్చే ఆగస్ట్ నెలలో స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి, అంటే ఆగస్టు 1వ తేదీ నుండి ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి ప్రతి ఒక్కరికి పంపిణీ చేయబోతున్నారు. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.